ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగే ముప్పైవ సిఐఐఏ సమ్మిట్ అంతా బోగస్ అని, ఇప్పటి వరకు చిన్న పరిశ్రమలను కనీసం పట్టించుకోలేదని, ఎస్సీ ఎస్టీలు పరిశ్రమలు స్థాపించిన వారికి ఎటువంటి రాయితీలు ఇవ్వలేదని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ధ్వజమెత్తారు. స్థానిక లూదర్గిరిలో ఉన్న రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రతి ఇంటిలోనూ ఒకరికి పారిశ్రామికవేత్తగా చేస్తామని పది లక్షల కోట్లు, పది లక్షల ఉద్యోగాలు అంటూ కల్లబుర్లు కబుర్లు చెప్పి ఎంఎస్ఎంఈలను మోసానికి గురిచేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి నారా లోకేష్ కార్యాలయం ఎవరికి చెబితే వారికే రాయితీలు ఇస్తున్నారని, మిగిలిన వారిని నట్టేట ముంచుతున్నారని విమర్శించారు. మెడికల్ కళాశాలల్లో సీట్లు అమ్మేసుకున్న వైసీపీకి ప్రైవేటీకరణ చేయవద్దంటూ ఉద్యమం చేయడానికి అర్హత లేదన్నారు. కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు అన్ఫిట్ అన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్యేనని మరోసారి స్పష్టం చేశారు.
దాంట్లో ఐదు వందల కోట్లు కోత కోశారు. ఇస్తామని ప్రకటించిన పదిహేను వందల కోట్లలో కూడా విడుదల చేసింది కేవలం వెయ్యి తొంభై కోట్లు. అందులో మళ్ళీ నలభై నాలుగు వందల డెబ్బై కోట్లు కోత కోశారు. మళ్ళీ తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఎగ్గొట్టారు. మొత్తం మూడు వందల ఆరు యూనిట్లకి మొత్తం వాళ్ళు ఇచ్చింది ఏంటంటే యాభై ఆరు కోట్లు. అంటే ఇవ్వాల్సిందేమో పన్నెండు వందల కోట్లు, ఇచ్చిందేమో యాభై ఆరు కోట్లు. ఇచ్చింది పన్నెండు వందల కోట్ల సబ్సిడీకి యాభై ఆరు కోట్లు ఇచ్చి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ కూడా మీరు ఏ రకంగా మోసం చేయాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని కూడా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తున్న పెద్ద మనుషులు పన్నెండు వందల కోట్లకి యాభై ఆరు కోట్లు ఇచ్చి మీరు మోసం చేస్తున్నారంటే ఈ యొక్క సమ్మిట్ కూడా మోసమే కదా. ఇంతకన్నా మోసం ఇంకేమన్నా ఉందా? పెద్ద కంపెనీలకు వచ్చేటప్పటికి నాలుగు వందల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు, చిన్న కంపెనీలకు వచ్చేటప్పటికి యాభై ఆరు కోట్లు. ఇది ఎంత దారుణం అంటే ఈ ఎంఎస్ ఎంఎస్ఎంఈ వాళ్ళందరూ కూడా ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత లోకేష్ ఆఫీసు తయారు చేసింది లిస్టు. ఎప్పుడైనా సరే ఎవరికన్నా సరే ఒక లిస్టు ప్రిపేర్ చేయాలంటే గవర్నమెంట్ దగ్గర నుంచి కొన్ని నియామకాలు ఉంటాయి, అంటే కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని సూత్రాలు ఉంటాయి. పలానా వీడు బ్యాంక్ రుణం సరిగ్గా కట్టాడు, వీడు బిలో పావర్టీ లే లెవెల్లో ఉన్నాడు, లేకపోతే వీడు లారీలు కొనుక్కున్నాడు, బస్సులు కొనుక్కున్నాడు, వీడు నష్టాల్లో ఉన్నాడు, ఇలాగా ఒక రూల్స్ ఫ్రేమ్ చేస్తారు. రూల్స్ ఫ్రేమ్ చేసి దాని ప్రకారం ఇవ్వాలి. అబ్బే లోకేష్ ఆఫీసు ఎవడికి చెప్తే ఆడికి టిక్కు కొట్టడమే. ఆ టిక్కు కొట్టిన దాంట్లో ఇరవై పర్సెంట్ ఇవ్వడమే, అది కూడా పూర్తిగా ఇవ్వలే. అంటే ఎంత దారుణమైన, అంటే వీళ్ళ సొంత సొమ్ము ఖర్చు పంచిపెట్టినట్టుగా కోట్ల సొమ్ము ఓట్ల రోడ్ని ఓట్లను దృష్టిలో పెట్టుకుని పంచిపెట్టారు తప్పితే నిజమైన పరిశ్రమలకి నిజంగా రాయితీలు వచ్చిందని వచ్చింది ఏమన్నా ఉందంటే సరుకు. అటువంటి మీరు ఈ రోజున సబ్మిట్ చేస్తూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలను సృష్టిస్తామంటున్నారు. ఇదేనా మీరు చూసి సూచించిన పారిశ్రామికవేత్తలు? ఇదేనా మీరు మీ యొక్క ట్రాన్స్పరెన్సీ? ఇది చాలా అన్యాయం.